నా పేరు ఓబుల్పతి, కంబదూరు మండలము, రాంపురం గ్రామము, అనంతపురం జిల్లా. మేము గౌరమ్మకి ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు పెద్ద అయ్యప్ప మమ్మల్ని మాకు తెలియక 5 ఎకరాల భూమి ఎక్కించుకున్నాడు. నేను అడగనందువల్ల నన్ను గొడ్డలి తీసుకుని నరికి, నీకు ఇచ్చేలేదు, నిన్ను సమ్మైనా చంపుతాను కానీ నేను నా భూమి మాత్రం ఈయన అంటున్నాడు.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, పోలీసు వాళ్ళు ఏం పట్టించుకోలేదు.
కేసు పెట్టారా?
నా పేరు గౌరమ్మ.
మీ ఊరు?
రాంపురం, రాంపురం గ్రామం, అనంతపురం జిల్లా, కంబదూరు మండలము. నాకు భూమి ఉంటే ఆయప్ప ఆక్రమించుకొని, ఆయప్ప దొంగ పట్టాలు దొంగగా ఎక్కించుకొని, నా కొడుకు, పెద్ద కొడుకు, చిన్న కొడుకు కుమారుడు సన్న పిల్లోడు, మమ్మల్ని మోసం చేసి చదువుకునే బుక్కులన్నీ ఎత్తిపోయి, ఆయప్ప బుక్కులన్నీ ఎత్తిపోయి మమ్మల్ని మోసం చేసి నా సంతకం లేకనే, తల్లి సంతకం లేకనే, తమ్ముని సంతకం లేకనే, మొగుడు చచ్చిపోయి 25 సంవత్సరాలు.
ఎవరు ఆయప్ప?
ఈ పొద్దుటికి మమ్మల్ని మాట్లాడీడు, మాకు భూ పెట్టడు, నీళ్ళు ఈడు.
అందరికీ జై భీమ్. మొన్నటి రోజున కంబదూరు మండలం రాంపురం గ్రామానికి చెందిన గౌరమ్మ సంతానం ఇద్దరైతే, అందులో పెద్ద సంతానం రామ్మోహన్ అనే వ్యక్తి గత 50 ఏళ్ళ నుంచి కూడా సాగులో ఉంటున్న గౌరమ్మ ఆస్తిని దురసబలంతో ఆన్లైన్ చేయించుకొని పాస్బుక్లు కూడా చేయించుకున్నాడు. ఇది ఎందుకు చేయించావని చెప్పేసి ఆయన తమ్ముడు ఓబులపతి అడగగా ఆయన్ని గొడ్డలతో నరికాడు. ఈ విషయమై కంబదూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారు డమ్మీ ఎఫ్ఐఆర్ కట్టారు. ఈ ఎఫ్ఐఆర్ కూడా ఏందయ్యా ఈ పరిస్థితి అంటే, మీరు స్టేషన్లోకి ఏం పని, స్టేషన్కి ఎందుకు వచ్చారు అని చెప్పేసి దుర్భాషలాడుతూ వీళ్ళని బయటకు గెంటడం జరిగింది. మేము ఎస్ఐ గారికి ఇదే చెప్తున్నాం, అయ్యా మీరుండేది ప్రజల శ్రేయస్ కోరే, ప్రజలకు రక్షణ కల్పించాల్సిన మీరే స్టేషన్కి ఎందుకు వస్తున్నారని చెప్పేసి వీళ్ళందరినీ ఇబ్బందులకు భయభ్రాంతులకు గురి చేస్తే ఇంకా వీరు ఎక్కడికి వెళ్తారని చెప్పేసి మీడియా బృందం ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అయ్యా ఒకటి గుర్తుపెట్టుకోండి, వెంటనే గిన వ్యక్తిని ఎవరైతే గొడ్డలతో నరికినారో ఆ వ్యక్తిని రామ్మోహన్ని మీరు అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా పెట్టకపోతే SC ST BC minority JAC తరపున కంబదూరు పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ వీరికి వెంటనే న్యాయం చేసి డిఆర్ఓ గారు కూడా కలిసాం. అయ్యా డిఆర్ఓ గారు మీరు కూడా వీరికి న్యాయం చేసి ఈ సర్వే నెంబర్ని డిస్ప్యూట్లో పెట్టవలసిందిగా కోరుకుంటూ SC ST BC minority JAC తరపున వీళ్ళందరికీ అహర్నిశలు ఎల్లవేళలుగా ఈ వీళ్ళకి మేము దగ్గరుండి ముందుకు నడిపించి వాళ్ళకి అండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
నా పేరు సాకే వన్నూరు స్వామి. నేను ఏపీ ఎంఆర్పిఎస్లో రాయలసీమ జిల్లాలో అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. బట్ 13వ తారీఖు 8వ నెల 2024 సంవత్సరం, అంటే ఆ డేట్లో రామ్మోహన సొంతం తమ్ముడైనటువంటి ఓబులపతిని గొడ్డలతో దాడి చేసినారని ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ అందింది. సో ఇక్కడ ఉన్నటువంటి గౌరమ్మ మా పెద్దనాన్న కూతురు అక్క, 5 ఎకరాల 38 సెంట్లు విస్తీర్ణము. సో ఇది కంబదూరు మండలము, రాంపురము పంచాయతీ, రాంపురం విలేజ్కి సంబంధించిన ల్యాండ్. దీంట్లో తల్లి సంతకము తమ్ముడు సంతకం లేకోకుండా డబ్బు రామ్మోహన్కి ఉంది కాబట్టి డబ్బు బలంతో, మంది బలంతో, రాజకీయ పలుకుబడితో సంబంధిత అధికారులతో లోపరుచుకొని ఆ అధికారులకు డబ్బులు ఇచ్చి కూడా ఆయన దొంగగా పాస్బుక్లు ఎక్కించుకున్నాడు. ఇదేమని పలుమార్లు అడగ్గా అదే విషయానికే పలుమార్లు చిన్న చిన్న ఘర్షణ చేసుకున్నారు. తర్వాత 13వ తారీఖు 8వ నెల 2024 డేటు మధ్యాహ్నం 2:30-3 గంటల సమయంలో గౌరమ్మను చిన్న కుమారుడు బాబు రామ్మోహన్ ఓబులపతి పని చేసుకుంటుండగా వాళ్ళన్న అతట్టుగా అకస్మాత్తుగా కనపడగా, ఏమి భూమిలో కనపడుతా నువ్వు, ఏం పరిస్థితి అంటే, మీకు ఈ భూమి ఇచ్చలేదు, తల్లి సంతకము అవసరం లేదు, తమ్ముని సంతకం అవసరం లేదు, నేను అధికారులకి నాకు సంబంధించిన డబ్బులు ఇచ్చి నేను ఈ భూమి అంతా ఆక్యుపై చేసుకున్నాను, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, నేను భూమి అయితే ఇచ్చలేదు, అవసరమైతే నిన్ను సంపు కూడా చంపి ఆ భూమిని నేనే ఆక్రమించుకుంటాను అని అనగా, అదే క్రమంలోనే ముక్కుముడిగా గొడ్లు తీసుకొని తమ్ముడిని.